హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే గంగవ్వ అలేఖ్య గొడవ పడుతూ ఉంటారు. సీనుతో పాటు సింహాద్రి పద్మమ్మ కూడా అక్కడికి వస్తారు. ఏమైంది అని ఇద్దరి గొడవ ఆపడానికి సీను తంటాలు పడుతూ ఉంటాడు. ఒరే సీనుగా, విన్నావా దాని మాట? బ్రతికిన రోజుల్లో ఎప్పుడూ కూడా మీ తాత నన్ను కొట్టే ధైర్యం చేయలేదు. కాని నీ పెళ్ళాము నన్ను మీ తాత తనకి పంపించడానికి చేస్తుందిరా అంటుంది గంగవ్వ. అందరిచేత తిట్టించడానికి కదా ఏదో రకంగా గొడవ పెట్టుకుంటున్నావని అలేఖ్య అంటుంది. గొడవ పెట్టిందే నువ్వు అని గంగవ్వ అంటుంటే, అరే పెద్దమ్మా నువ్వు జర్రం తాగే, ఇట్లయితే పంచాయతీలెట్ల దిగుతాయే అని సింహాద్రి అంటాడు. ఈ ముసలది ఈ ఇంట్లో ఉంటే నేను ఉండలేను అని అలేఖ్య అంటే, అయితే పోవే, ఎవరిని బెదిరిస్తున్నావ్? నీకంటే వయసులో పెద్దావిడ, ఆవిడి కింద దోస్తావా? ఏదైనా అయితే అంటుంది పద్మమ్మ. గది పద్మమ్మ గట్ల తగులుకో, దీనికి చిన్న పెద్ద ఏమీ తేడా తెలవట్లేదు అంటుంది గంగవ్వ. కండ్లు ఉండాల్సిన చోట ఉంటే మంచిగా ఆవుపడతాయి, దీనికి నెత్తిమీదున్నాయి అని పద్మమ్మ అంటూ ఉంటే, ఏంటి సీను ఇది, నన్ను తిట్టించడానికే కదా ఈ ఇంటికి తీసుకుని వచ్చావు అంటుంది అలేఖ్య. నీ బుద్ధి ఇట్లనే ఉంటే ఏ ఇంటికి పోయినా గిట్లనే ఉంటది అని పద్మమ్మ అంటుంది. దీని బుద్ధి ఏమి మంచిది కాదు పద్మమ్మ, ఆ ఎర్రి నాయలగాడు దీని మెడలో మూడు ముళ్ళు ఏ క్షణంలో వేసినాడో గాని ఇది మాత్రం పెనిమిటికి ఉరితాడు తగిలిచ్చింది అని గంగవ్వ చెప్తుంది. చూసావా సీను, నీ ముందే మీ అవ్వ ఎట్లా మాట్లాడుతుందో అంటుంది అలేఖ్య. ఏందే గంగి, గసవంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడతావు అంటాడు సీను. విన్నావా పద్మమ్మ, పెండ్లం మాటలు విని ఈడు నా మీద ఉరుకుతాను చూస్తా ఉంటే ఇది చెప్పంగా వీడు నన్ను కొట్టినా కొడతాడని అంటుంది గంగవ్వ. నేనెందుకే నిన్ను కొడతాను అని సీను అంటే, నువ్వు కొట్టవురా, నీ పెళ్ళాం కొట్టిస్తాది అంటుంది. ఆ నేను నిన్ను కొట్టించటం కాదు, నువ్వే నన్ను కొట్టించేలా ఉన్నావు అంటుంది అలేఖ్య. మాటలు మంచిగా లేకుంటే ఎవరైనా తంతారే అంటుంది పద్మమ్మ. ఇంక సీనుకు పిచ్చి పట్టినట్లు తలగొక్కుని, మామా ఈ పంచాయతీ నా వల్ల కావటం లేదు, ఏం చేస్తావు నువ్వే చెయ్యి అంటాడు సీను. నీ పెళ్ళాము ఆంబోతు లెక్క తయారైంది, నువ్వేమో ఆవుదూడ లెక్క తయారైనావు అని గంజి అంటుంది. ఏ పెద్దమ్మ ఆగే, నీ మనవడు పెళ్ళామంటే నీక్కూడా మనవరాలే, ఇదే నీ సొంత మనవరాలైతే ఇట్లే కొట్లాడతావా అంటాడు సింహాద్రి. ఈ పాటికే చెవు తిప్పి చెంపలు వాయించేదాన్ని, లేకుంటే చీపురు కట్ట తీసుకుని పొట్టు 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 కొట్టేదాన్ని నా మనవరాలైతే అని గంగవ్వ అంటుంటే, వద్దులే పెద్దమ్మ, నీ మనవరాలు లెక్క ఏమి అనుకోవద్దు, నీ మనవడి పెళ్ళం లెక్కనే చూడు, బిడ్డా అలేఖ్య నుజరంత లోపల పొమ్మ అంటాడు సింహాద్రి. ఇంకా అలేఖ్య వీళ్లవైపు చూసుకుంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఏ పెద్దల్లు నువ్వు కూడా పెద్దమ్మని లోపలికి తీసుకొని పో అంటాడు సింహాద్రి. రా అత్తా, అదొక పెద్ద రాలుగాయి అని పద్మమ్మ అంటే, అవును పద్మమ్మ అదొక పెద్ద రాలుగాయి వెళ్ళిపోతూ అంటుంది గంగవ్వ. అరే ఏంది మావ ఇది, జిందగీ ఇంత గలేజ్గా అయిపోయింది, హాయ్ సీను అంటే, అరే సీనుగా నీకొక బ్రహ్మసూత్రం చెప్తాను విను కోరా, ఇదిగో ఇటువంటి పంచాయతీలు ప్రతి కొంపులో ఉంటాయిరా అంటాడు సింహాద్రి. ఉండకూడదంటే ఏం చేయాలో చెప్పు అంటాడు సీను. ముందు బండి స్టార్ట్ చేయాలి అంటాడు. ముందు బండి స్టార్ట్ చేస్తే ఈ పంచాయతీలుండవా, దానికి దీనికి లింకేంది మామా అని సీను అమాయకంగా అడుగుతాడు. లింకు ఉన్నదిరా చెప్తా వినుకో. ఇదిగో నువ్వు ముందు బండి స్టార్ట్ చేసి సీదా బంకుపో, అక్కడ ట్యాంక్ ఫుల్ చేయించు. గట్ల నువ్వు రోడ్డు మీద పోతుంటే అప్పుడు కుడి చేతి వైపు ఒక ఆశ్రమం కనబడుతుంది, నువ్వు అక్కడికెళ్ళిపో. ఇదిగో ఆ బండిని తుప్పల్లో పడేసేయ్, అక్కడ పోయి ఒక మాట చెప్పు, నేను సన్యాసం తీసుకుంటున్నానని చెప్పు. గంతేరా, ఆ స్వాములవారు నీకు ఒక జత బట్టలు పెడతారు, మెడలో దండవేస్తారు, నెత్తికొక బొట్టు పెడతారు, కథం అని సింహాద్రి చెప్తుంటే, నేనా మామా అంటాడు. అరే మనిషికి ఉండే ఈ పంచాయతీలన్నీ గ సన్యాసంతోనే ఖతమైపోతాయిరా అంటాడు సింహాద్రి. జీవితం మీద ఎన్నో ఆశలున్నాయి మావా అని సీను అంటే, గప్పుడే గీత ఉన్నది చూసినావా, అది నీకు తప్పదు అనుభవించు.
రాజా అనుభవించు రాజా అనుకుంటా సింహాద్రి పాట పాడుతూ వెళ్ళిపోతాడు. నీకేంది మావా, నువ్వెన్నైనా చెప్తావు, నాకే జిందగీ అంత కోతి లెక్క తయారైందనుకుంటాడు సీను. ఇంకా రాత్రవుతుంది. గదిలో ఆనంది ఆ చీర కోసం ఏం చేస్తుందో ఏంటో అని జీవన ఆనంది గది దగ్గరికి వచ్చి, నేనేమో చీరని పని మనిషికిచ్చేశాను, ఇంతవరకు ఆనంది చీర కనిపించలేదని చెప్పలేదు, అసలు వెతుకుతుందా లేదా అని చిన్నగా తలుపు తీసి తొంగి చూస్తుంది. గదిలో ఆనంది చీరను వెతుకుతూ ఉంటుంది, కనిపించలేదని. చీర ఏడనే పెట్టాను కదా, ఏమైంది అని ఆనంది అనుకుంటుంది. అమ్మయ్య ఆనంది చీర వెతుకుతుంది అని అక్కడే నిలబడి ఉంటుంది జీవన. వైపు చూస్తుంది జీవన. ఏంది గట్లు తొంగి చూస్తున్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు ఆనంది అంటుంది. ఏమి లేకుంటే గుమ్మంతానికొచ్చేందుకు తొంగి చూస్తావు అని అడుగుతుంది. అది నిన్ను ఒక విషయం అడుగుదామనుకున్నాను అని తడబడుతూ చెప్తుంది. ఏంటది అని అడుగుతుంది ఆనంది. శ్రీతన్ గురించి ఏమీ ఆలోచించావు అని అడుగుతుంది జీవన. ఎవరికీ చెప్పకు, చైత్రాన్ని జ్యోతమ్మ ఇంటికి తీసుకెళ్ళినాను, జ్యోతమ్మ వాళ్ళ ప్రేమను ఒప్పుకుంది అని ఆనంది చెప్తే, ఆ అవునా అని ఏమీ తెలియదన్నట్టు ఫేస్ పెడుతుంది జీవన. ఇంత చిన్న గ్యాప్లో ఇన్ని అద్భుతాలను ఎలా చేశావు ఆనంది అని అడుగుతుంది. నేను చేసిందేముంది, వాళ్ల ప్రేమ గురించి చెప్పినా సూరిబాబు ఒప్పుకున్నారు, నిజానికి thanks చెప్పాల్సింది నీకే అంటుంది. ఎందుకు అని అడుగుతుంది జీవన. మార్నింగ్ నేను వెళ్ళేటప్పుడు నువ్వు శ్రీతన్ గురించి నన్ను అడగకపోయుంటే నాకు ఆ ఆలోచనే వచ్చేది కాదు అంటుంది. నీకలా రావాలనే కదా నేను అలా అన్నది అని మనసులో అనుకుంటుంది జీవన. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి జీవన, పూర్ణిమగారి మీద ఉన్న కేసు కూడా పోతే ఆవిడ్ని కూడా పెళ్లి గురించి ఒప్పించొచ్చు అంటుంది. నాకెందుకో భయంగా ఉంది అంటుంది జీవన. ఎందుకు అని అడుగుతుంది. నువ్వేమో వాళ్ళిద్దరికీ హోప్స్ పెంచుకుంటూ పోతున్నావు, చివరిలో ఏదైనా జరిగి వాళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితి వచ్చింది అనుకో, నా తమ్ముడు తట్టుకోలేడు అని నటిస్తుంది జీవన. ఏమీ కాదు, జ్యోతమ్మ కేసు వాదించింది అంటే గెలిచినట్టే అని ఆనంది అంటే, నిజమే అనుకో, కాని నాకెందుకో శ్రీతన్ చైత్రాన్ని ప్రేమించటం నాకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అని జీవన చెబుతూ ఉంటే, ఎందుకు అని అడుగుతుంది. ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తే అని అంటుంది. ఏం ప్రాబ్లం వస్తుందని అడుగుతుంది. ఏమీ వస్తుందో నాక్కూడా తెలియదు, కానీ ఒకవేళ శ్రీతన్ని మనిద్దరం కన్విన్స్ చేద్దామా అంటుంది. దేనికి అని ఆనంది అడిగితే, చైత్రాన్ని మర్చిపోమని చెప్పడానికి అంటుంది జీవన. నువ్వు ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు, పెళ్లికి ముంగట చైతన్యాన్ని మర్చిపోమంటే నువ్వు సరే అనేదానివా అని అంటుంది ఆనంది. అలా ఎలా అంటాను అని జీవన అంటుంది. మరి నీ ప్రేమలాంటిదే కదా మన తమ్ముడు ప్రేమ కూడా అని చెప్తుంది. వాడి కారణంగా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందేమోనని నా ఆలోచన అని చెప్తుంది. మనమే దగ్గరుండి శ్రీతనికి చైత్రాకి పెళ్లి చేస్తున్నాము, మనమంటే దీంట్లో నాదేముందులే, అంత నీదే, నువ్వే నడిపిస్తున్నావు అంటుంది జీవన. అవసరం వచ్చినప్పుడు నీ సహాయం కూడా అడుగుతాను అని చెప్తుంది. చైత్ర వాళ్ళ అమ్మగారిని ఒప్పించావంటే ఇంక నేను సహాయం చేయడానికి ఏముందిలే అని జీవన అంటుంది. సరేలే నీతో తర్వాత మాట్లాడతాను అని చీరని ఎక్కడ పెట్టానని చూస్తూ ఉంటుంది ఆనంది. నువ్వేంటి కంగారు పడుతున్నావు అని ఏమీ తెలియనట్టు ఆనందిని అడుగుతుంది జీవన. నా సారీ కనిపించట్లేదు అని చెప్తుంది ఆనంది. నువ్వు ఎంత వెతికినా ఆ సారీ నీకు దొరకదమ్మా, నేను పని మనిషికిచ్చేశాను, అది ఎప్పుడో పట్టుకొని పోయింది అని జీవన అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉంటాడు. ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య గారు మీరు నాతో అట్లాడుకుంది చాలు, నాకిచ్చేయండి అంటుంది. ఏంటి ఆనంది అంటాడు. మీరు ఏదైతే దాల్చినారో అది ఆడపెట్టినారో చెప్పండి. నేనేం దాచాను, నాకు పూజకి టైం అవుతుంది అండి, దానికి నేనేం చేయాలి అంటాడు. మీరు తీయకపోతే గదిలో పెట్టిన చీర ఏమైతాది అని అడుగుతుంది. నువ్వే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు ఆనంది, నేనెందుకు మర్చిపోతాను అంటాడు. ప్లీజ్ అండి, నిజంగా నేను తీయలేదు,
ఆనంది, ఎక్కడో పెట్టి నువ్వే మర్చిపోయి ఉంటావు, వెళ్ళి చూడు అంటాడు. నేనెక్కడ పెట్టి మర్చిపోయి ఉంటానబ్బా అంటూ స్టెప్స్ దిగి కిందకు వస్తుంది. దేవుని గదిలోకి వెళ్ళి, అమ్మా ఎల్లమ్మ తల్లి, నేను కట్టుకోవాల్సిన పట్టుచీర ఆవుపడతలేదు. గా చీర తీసుకొని కట్టుకోకపోతే క్రమం తప్పినట్టే, పూజ చెడిపోయినట్టే, దోషం పోనట్టే, మళ్ళీ ఏదో ఒకటి జరుగుతది. నా భర్తకి దూరంగా ఉండి ఇప్పటికే ఉన్న దోషాలు చాలు, గా చీర యాడ ఉందో తెలిసేట్టు చైతల్లి అని ఆనంది దేవుణ్ణి వేడుకుంటుంది. ఇదంతా చూస్తున్న జీవన ఇలా అనుకుంటుంది, దండం పెట్టినంత మాత్రాన నేను పనిమనిషికిచ్చిన శారీ నీ దగ్గరికి ఎలా వస్తుంది, నీకెవరిస్తారు అని అనుకుని నవ్వుతుంది జీవన. ఇంకా ఆనంది పూజగదిలోంచి బయటకొచ్చినాక, ఆనంది, ఏంటి ఆ శారీ ఇంకా దొరకలేదా అని నంగనాచిగా అడుగుతుంది. లేదు జీవన. ఆ ఒకవేళ పార్వతమ్మ వాషింగ్ చైన్ తీసిందేమో, నేను అడుగుతాను అని ఆనంది అంటూ ఉంటే, తన ఇంటికి వెళ్ళిపోయింది కదా అంటుంది. ఫోన్ చేసి అడుగుతాను అంటుంది. పనివాళ్ళెందుకు తీస్తారులే ఆనంది, వదిలేసే అంటుంది. తీయకపోయినా చూసి ఉండవచ్చు గదా, ఉండు అంటూ పార్వతమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది ఆనంది. ఏం చేస్తున్నావు ఆనంది అని అడుగుతుంది పార్వతమ్మ. పార్వతమ్మకి ఫోన్ చేస్తున్నాను అని చెప్తుంది. కొంప మునిగింది, ఇప్పుడు పార్వతమ్మ ఏం చెప్తుందో ఏంటో అని భయపడుతుంది జీవన. ఇంకా ఆనంది పార్వతమ్మతో మాట్లాడుతుంది. ఏంటమ్మా అని అడుగుతుంది పార్వతమ్మ. నా గదిలో పెట్టిన పట్టుచీర కనిపించట్లేదు, నువ్వేమైనా వాషింగ్ చేయడానికి తీసావా అని అడుగుతుంది. నాకేమీ తెలీదమ్మా అని చెప్తుంది పార్వతమ్మ. పూజకి కట్టుకోవాల్సిన చీర కనిపించట్లేదు పార్వతమ్మ, జీవనమ్మగారిచ్చిన చీర తప్ప ఇంక నేనేమీ చూడలేదమ్మా అని చెప్తుంది. ఏంటి, నీకు జీవన చీర ఇచ్చిందా అని షాక్ అవుతుంది ఆనంది. అంతే షాక్ అవుతుంది జీవన కూడా, తన బండారం బయటపడింది అని, నా కొంప ముంచింది కదా ఈ పార్వతమ్మ అని అనుకుంటుంది జీవన. ఏ చీర ఇచ్చింది అని అడుగుతుంది. పట్టుచీరని అమ్మా అని చెప్తుంది. జీవన, నువ్వు పార్వతమ్మకి పట్టుచీర ఇచ్చినావా అని జీవన్ని అడుగుతుంది ఆనంది. అంటే నేను కట్టుకోకుండా ఉన్న ఒక పట్టుచీరని పార్వతమ్మకిచ్చాను అంతే అని చెప్తుంది. పార్వతమ్మ నీకు జీవన ఇచ్చిన పట్టుచీర రంగేంటి అని ఆనంది అడుగుతుంది. పసుపు రంగమ్మ అని చెప్తుంది. గిప్పుడా చీర నీతానే ఉందా అని పార్వతమ్మని ఆనంది అడుగుతూ ఉంటే, ఇచ్చిన తర్వాత పట్టుకుపోకుండా ఎందుకుంటుందిలే వదిలేయ్ అని జీవన అంటుంది. లేదమ్మా, నేను పట్టుకెళ్లేదు, చీర అక్కడే ఉంది అని చెప్తుంది పార్వతమ్మ. ఆ ఏంది చీర ఇక్కడే ఉందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఆనంది. అవునమ్మా, వేరే పని మీద వెళ్లాల్సి వచ్చి చీర కవర్లో పెట్టి వంటగదిలో పెట్టాను అని చెప్తుంది పార్వతమ్మ. జీవన, నీకిచ్చిన చీరను నేను పూజలో కట్టుకోవాల్సిన చీర అని ఆనంది చెప్తుంటే ఆ విషయం తెలియక తీసుకున్నాను, క్షమించండి అని చెప్తుంది పార్వతమ్మ. తప్పు నీది కాదులే అని ఆనంది జీవన వైపు కోపంగా చూస్తుంది. అమ్మా, మీరు ఏమీ అనుకోకుంటే చీర వంటగదిలోనే ఉంది, మీరు వెళ్ళి తీసుకుంటారా అని చెప్తుంది. ఆ పర్వాలేదు పార్వతమ్మా, నీకు ఎవరైతే ఇచ్చారో వాళ్లే తీసుకొచ్చిస్తారులే, ఉంటాను అనే జీవన వైపు చూస్తుంది. ఇంకా జీవన చాలా భయపడుతూ ఉంటుంది. ఏంది జీవన, ఏంది కథ అని అడుగుతుంది. నేనిచ్చింది నా పట్టుచీర ఏమో అనుకున్నాను అని చెప్తుంది జీవన. కిచెన్లో పార్వతమ్మ కవర్ పెట్టింది, పోయి పట్టుకొనిరా అంటుంది. ఎక్కడ పెట్టిందో ఏంటో అని అంటూ ఉంటే అత్తయ్యగారిని పిలవనా అంటుంది. వద్దులే, కిచెన్లో ఉండి ఉంటుంది కదా, తీసుకుని వస్తాను అని వెళ్ళి కిచెన్లో వెతికి మళ్ళీ తీసుకొని జీవన, ఛ, నా దరిద్రం కాకపోతే చీర పట్టుకొని పోవచ్చు కదా, మళ్ళీ నా చేతులతో నేనే ఇవ్వాల్సొస్తుంది. ఇప్పుడు నన్ను ఇది ఎన్ని తిట్లు తిడుతుందో ఏంటో అని భయపడుతూ నువ్వు చెప్పిన శారీ ఇదేనా అని ఆనందికి చీరేస్తుంది. నీకు తెలియదా? నువ్వేమైనా చిన్నపిల్లవోడా? ఏది నీదో ఏది నాదో తెలవదా నీకు? నా గదిలో పెట్టిన చీర నీ చేతికెట్లొచ్చింది? అసలు నాకన్నీ సమజైతే జీవన, ఇప్పుడిప్పుడే మంచిగా మారుతున్నావు, గట్లనే ఉండు. ఇంకొక పాలు గిట్లనే చేసేవంటే నీకు గట్టిగైతది. ఎల్లమ్మ మహిమగల తల్లి, మొక్కు అంటే గిట్లనే ఉంటది. అమ్మకి దండం పెట్టుకున్నానో లేదు నా చీర చేతికొచ్చింది. దైవంతో ఆటలాడవద్దు జీవన, నీకు మంచిది కాదు, యాదించుకో అని ఆనంది చెప్పి వెళ్ళిపోతుంది. దైవంతో కాదే, నీ బ్రతుకుతోన ఆటలాడతాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అనుకుని పొగలబోతుగా అనుకుని వెళ్ళిపోతుంది.
ఇంకా ఆనంది పూజకి పసుపురంగు చీర కట్టుకుని రెడీ అయితూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆనంది చీర కొంగని వెనక్కి వేసుకునేటప్పుడు ఆదిత్య ముఖానికి తగులుతుంది. ఏంటి శ్రీమతిగారు, పైట కొంగుతోనే నన్ను పడేసేటట్టున్నారు అంటాడు. మీరంత తేలిగ్గా పడిపోరులేండి అంటుంది. నేను అలాగే అనుకునేవాణ్ణి, కాని భార్య పైట సముద్రం కెరటంలాంటిది, అది తగిలింది అంటే ఏ భర్త అయినా పడాల్సిందే అంటాడు. ఏంటో శ్రీవారు కొత్తగా మాట్లాడుతున్నారు అంటుంది. అందమైన భార్య మరింత అందమైన చీర కట్టుకొని చుక్కలతో మెరిసిపోతున్న ఆకాశల్లా కళ్లముందు కనపడుతూ ఉంటే మాటలు కొత్తగా కాకుండా ఇంకెలా ఉంటాయి అంటాడు. చీరంత బాగా నచ్చిందా అని అడుగుతుంది. చీర నచ్చింది, కాని ఈ చేతులే నచ్చలేదు ఆనంది అంటాడు. ఇవేం పాపం చేశాయి అని అడుగుతుంది. ఆడవాళ్ల చేతులు ఎప్పుడూ కలర్ఫుల్గానే ఉండాలి. గోళ్లకి గోళ్ల రంగు, చేతికి గోరింటాకు పెట్టుకుంటే చేతులు రంగుదేసిన గడపల్లా, తోరణాలు కట్టిన గుమ్మంలాగా, వాకిట్లో వేసిన ముగ్గుల్లాగా అందంగా ఉంటాయి అంటాడు. శ్రీవారు కవితలు కూడా చెప్తున్నారే అంటుంది. ఆ మాటకొస్తే చేతులకే కాదు కాళ్లక్కూడా పారాణి పెట్టుకుంటే అందంగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు పారాణి అంటే అవ్వదులేండి అంటుంది. ఇదిగో నెయిల్ పాలిష్ ఉంది కదా, ఆ తర్వాత వేసుకుంటాలే. ఆదిత్యగారు తర్వాత వేసుకుంటానంటే కూర్చో చెప్తాను అంటాడు. ఇప్పుడా అనంటే పూజకు టైమవుతుంది ఆదిత్యగారు. ఇంకా చాలా టైముంది ఆనంది, జరంతా నా మాట వినండి, నువ్వే నా మాట వినాలి, దా కూర్చో, కాళ్ళిలా పెట్టు అంటూ ఆనంది కాళ్లకి నెయిల్ పాలిష్ అంటిస్తూ ఉంటాడు ఆదిత్య. ఆనంది చాలా సంతోషంగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది. మీరు చాలా బాగా వేస్తున్నారు శ్రీవారు, thank you so much శ్రీమతిగారు. గోరింటాకు కూడా పెడతారా? పెడితే తప్పేంటి? అయితే ఈసారి మా అమ్మతో చెప్పి గోరింటాకు తెప్పించుకుంటా అంటుంది. గోరింటాకు నేను పెడతానని చెప్తావా ఏంటి? కూతురికి అల్లుడు గోరింటాకు పెడతానంటే అత్తగారు ఖుషి అయితారుగాని తప్పుగా ఏమీ అనుకోదులేండి. అయితే తొందరగా తెప్పించు శ్రీమతి, అప్పుడు నీ పాదాలకి పారణి అవసరం లేదు, గోరింటాకు పెడతాను. ఆనంది, నేను నీ చెంతకూడా ఆదిత్య, గోళ్ల రంగే ఇంత మంచిగా వేస్తే గోరింటాకు ఇంకా ఎంత అందంగా పెడతారు మీరు అంటుంది. ఈ అందమైన పాదాలకి ఏం పెట్టినా తక్కువే ఆనంది, ఇప్పుడు ఆ కాలు పైన పెట్టు అంటాడు. చూశానారా,
నాదెంత అదృష్టమో అంటుంది. ఇది అదృష్టమైతే నాది మాత్రం పోయిన జన్మలో పొందినవరం అంటాడు. భార్యని మరీ ఇంట పొగడకూడదు ఆదిత్యగారు. ఏ దిష్టి తగులుతుందా అంటాడు. కాదు, భర్త అలసైపోతాడు. ఎవరికి అని అడుగుతాడు. భార్యకి అంటుంది. అయిపోని ఆనంది, నా భార్యకి నేను అలసైపోతే ఏంటి, నలసైపోతే ఏంటి, వెన్నెల విరిసినట్టే అంటాడు. మీ పోలికలు జోలపాడినట్టే ఉన్నాయండి, అయితే నా వడే ఉయ్యాలనుకొని పండుకో అంటాడు. అమ్మో, నేనింక పూజ చేసుకోవాలి ఆదిత్యగారు. పతియే ప్రత్యేక దైవమన్నారు కదా, నాకే పూజ చేసుకో అంటాడు. ఇది రోజు చేసే పూజేనండి, కాకుంటే మొక్కు ఉంది కదా గలే తీర్చుకోవాలి అని అంటుంది. తీర్చుకో ఆనంది, ఈ పూజలకి నేను ఏమీ అడ్డురావటం లేదు కదా అంటాడు. పూజలకి కాదు, నా పాదాలకడ్డొస్తున్నారు అంటుంది. వదిలేశాను కదా అంటుంది. కాసేపుండొచ్చు కదా, పూజకి టైమవుతుంది. నా పూజ ఇంకా పూర్తి కాలేదు. కండ్లతోనే ఆరాధిస్తున్నారు కదా, హారతి కూడా ఇస్తున్నాను. వెలుగులు కనిపించటం లేదా? కనపడుతున్నాయి. మీ కళ్లల్లో వేలదీపాలుగా వెలుగుతున్న ప్రేమలన్నీ నా దేవతికి నైవేద్యంగా పెట్టాను. మీ నైవేద్యాన్ని నా హృదయంతోనే స్వీకరించాను అని చెప్తుంది. అయితే పూజ పూర్తయినట్టే అంటాడు. మరి అయితే పోయినా పూజ చేసుకోవచ్చా అంటుంది. వెళ్ళండి శ్రీమతిగారు, వెళ్ళి హ్యాపీగా పూజ చేసుకోండి అని చెప్తాడు. అని వెళ్ళిపోతుంది ఆనంది. ఇంకా కోర్టులో పూర్ణిమ చైత్ర బోనులో నిలబడి ఉంటారు. జ్యోతి వాదిస్తూ ఉంటుంది. యువరానర్, ఈ నెల 3వ తేదీన మణికొండ బస్టాప్లో బస్సు కోసం వెయిట్ చేస్తున్న నా క్లయింట్ చైత్ర వాళ్ళమ్మగారు పూర్ణిమ బస్సు వచ్చిందన్న కంగార్లో వీళ్ల బ్యాగ్ కాకుండా పక్కనే ఉన్న మరొక బ్యాగ్ తీసుకెళ్లారు. ఆ బ్యాగ్లో క్యాష్ ఉండడం వల్ల వీళ్లు కావాలని దొంగతనం చేశారు అని శేషాచలం అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అలాగే చైత్ర, పూర్ణిమలని పోలీసులకి అప్పగించడం జరిగింది అని వాదిస్తూ ఉంటుంది జ్యోతి. ఇంకా ఆనంది జొన్నరొట్టెలు చేస్తూ ఉంటుంది. ఆదిత్య కిచెన్లోకి వచ్చి ఆనంది ఏం చేస్తున్నావ్ అని అడుగుతాడు. జొన్నరొట్టెలు చేస్తున్నానండి అని చెప్తుంది. జొన్నరొట్టెలు అలా కొడుతూ ఉంటే నీ చేతులు నొప్పిరావా అని అడుగుతాడు. అలవాటు లేదు కదా, కొత్తలో నొప్పులొస్తాయి అని చెప్తుంది. మరి నొప్పులొచ్చినప్పుడు మరి ఎందుకు చేయడం అని అంటాడు. Where there is the pain there is the love అని చెప్తుంది. ఇంకా ఆదిత్య రెండు చేతులతో ఆనందిని వెనక నుంచి హగ్ చేసుకుని పట్టుకుంటుంది. డిస్టర్బ్ చేయటానికి కాదు, హెల్ప్ చేయటానికి. ఇలా మనం ఇద్దరం చేతులు పట్టుకుని రొట్టెలు చేద్దాం అంటాడు. మరొకవైపు జీవన ఆనంది పూజలో కట్టుకోవాల్సిన చీరని మంటలో వేయడానికి తీసుకొని వచ్చుంటుంది. ఎక్కడ పెట్టినా ఈ చీరని నువ్వు కనిపెడతావు అని మంటలో ఆ చీరని వేయబోతూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.